విజయనగరం జిల్లాలోని పావని నగర్లో భూ వివాదం కారణంగా ఘర్షణ చోటు చేసుకుంది. ప్రభుత్వానికి చెందిన డి పట్టా భూముల్లో నివాసం ఉంటున్న స్థానికులపై జేఎస్ఎం ఫంక్షన్ హాల్ యజమాని దాడి చేసి గాయపరిచాడు. ప్రభుత్వం పేదలకు కేటాయించిన డి పట్టా భూములను కొనుగోలు చేసిన జేఎస్ఎం ఫంక్షన్ హాల్ యజమాని స్థానిక నాయకుల అండతో అక్కడ ఫంక్షన్ హాల్ నిర్మించాలని స్థానికులు ఆరోపించారు. ఫంక్షన్ హాల్ నిర్మాణంతో ఉన్న పాటు దానికి వెనుక ఉన్న ప్రభుత్వ రహదారిని కూడా యజమాని ఆక్రమించుకున్నారని బాధితులు తెలిపారు. ఈ కారణంగా స్థానికులకు ఫంక్షన్ హాల్ యజమాని మధ్య వాగ్వాదం జరిగి అది కోర్టులకు దారితీసిందని కూడా తెలిపారు. అయితే ఈ కొట్లాటకు సంబంధించి బాధితుడు విషయంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పాటు కలెక్టర్కు కూడా వినతి పత్రం అందించారు. ప్రతిసారి రహదారిని కబ్జా చేస్తూ ప్రశ్నిస్తే దాడులకు పాల్పడుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఉన్నామండి. ఇది ఇంత ముందర రేకుల షెడ్ తగువైంది. దీనికి కామా two years, four years, two years ఆగిపోయిందండి. ఆగిపోయిన తర్వాత మళ్ళీ మొన్న ఇంత రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇది వేరే నట్టానికని వేరే ఆయన సొంత ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత ఈ తగు కొద్దిగా జరిగింది. ఆయనకి దెబ్బ తగిలిందండి. ఆయన వచ్చి పెట్టారు.
ఇస్తున్నాం. స్వగ్రామం మాది విజయనగరం పావని నగర్‌లో స్వ నివసిస్తున్నాం. గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడే ఉన్నాం లోకల్‌గా. మా వీధిలో ఉన్న వాళ్ళందరూ ఇది ఈ రెండిట్ల మధ్యలో రస్తా. ఇప్పుడు మా పట్టాలో కూడా రస్తా అని ఉంది. అవతల పక్క వెళ్ళే వాళ్ళ వాళ్ళ పట్టాలో కూడా రస్తా ఉంది. దీన్ని ఒక గత రెండు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా లోకల్ కౌన్సిలర్ సపోర్ట్‌తో ఇక్కడ రేవళ్ళ అప్పల రేవళ్ళ రా అప్పారావు అని ఆయన దీన్ని కబ్జా చేశాడు. దీనికి మేము లోకల్‌గా ఉండే అందరం కలిసి అడ్ అడ్డుగా నిలబడ్డాం. చాలాసార్లు మున్సిపల్ అంటే చాలాసార్లు కాదు, ఒక ఆరు నెలల క్రితం మేము గ్రీవెన్స్‌లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్స్ చర్యలు తీసుకోలేదు. దాంతోపాటు మొన్న ఏంటంటే ఇటువైపు రేకులు ఆరు నెలల క్రితం కాడి నుంచి రేకులు కట్టేశాడు. మొత్తం రేకుల షెడ్ వేసాడు. రేకులు ఇటువైపు అటువైపు క్లోజ్ చేసి ఇందులో ఈ ఫంక్షన్ హాల్ తాలూకా వంటగా సామాన్లు వంటలు చేయడం న్యూసెన్స్ చేస్తాను సార్. ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుంది. దాని మీద తాగేసి బయటికి సీసాలు విసరడం, నెక్స్ట్ ఇక్కడ ఇటువైపు అటువైపు.